Audio Jungle.
పట్టుకో, పట్టుకో. అలా దుర్గేష్ కొంచెం పక్కన. మీరు వెనకాలంటే జరగండి కొంచెం సైడ్కి. సైడ్, thank you. ఇప్పుడు అదేవిధంగా వీణా గారు సర్పంచ్ బోరుపట్ల, మరి కిష్టయ్య గారు మాజీ సర్పంచ్ గారు, అదేవిధంగా కిష్టయ్య గారు, ఇంకెవరన్నా అనంతరాం రెడ్డి గారు,
పది పేర్లు
కిష్టయ్య గారు, హకీం హకీం కూడా వేసుకుందాం. హకీం వేసుకుంటావా? హకీం గారు, భాస్కర్ రెడ్డి గారు, లింగం గారు, విఘ్నేష్ గౌడ్ గారు, లింగం గారు, విఘ్నేష్ గౌడ్, ఎం కృష్ణ గారు, చందాపూర్ గ్రామానికి సంబంధించి విఠల్ మాజీ ఉప సర్పంచ్ బోరుపట్ల గారు. సరే, కిష్టయ్య, నరసింహులు, అవి రెండు మూడు వేసేసేయండి, మేము వేస్తాం తర్వాత. మామూలు కండి. కొరపాక గ్రామానికి సంబంధించి బాబురావు బాబురావు యాదవ్, సాధుల గారి నుంచి ప్రసాద్ గారు, బాబురావు యాదవ్. అలా ఒక నిమిషం ఏమన్నా మాట్లాడతారని మా వాళ్ళు అంత వచ్చారు కదా.
అమ్మా ఓ అమ్మా దండం పెడతాను నీకు ఆపేసి తల్లి.
నర్సాపూర్ మిత్రులకు ఒకటే రిక్వెస్ట్, ఈ రాష్ట్రంలో telangana లో అన్ని నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీ రావాల్సిన కాన్స్టిట్యున్సీ ఏది?
ఎక్కువ మెజార్టీ కాన్స్టిట్యున్సీ ఏది? మరి ఆ విధంగా మీరు సునీత గారిని గెలిపించాలని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, వారిని నేను రెండు దశాబ్దాల పాటు బాగా పరిచయం, చాలా కమిటెడ్, సిన్సియర్ పర్సన్, ఒక త్యాగ త్యాగశీలి వైఖరితో వారు రాజకీయాలు చేస్తున్న విషయం మీరందరూ గమనించాలి. రెండు వేల పద్నాలుగులో వారి ఓటమితో నర్సాపూర్ నియోజకవర్గానికి ఎంత ఇబ్బంది జరిగింది, ఎంత నష్టం జరిగిందో నర్సాపూర్ ప్రజలకు గుర్తు చేయాలి. వారు ఇరవై నాలుగు గంటలు పనిచేసే నాయకురాలు. తప్పనిసరిగా ఈసారి వారిని భారీ మెజార్టీతో గెలిపించాలి, రాష్ట్రంలో పెద్ద మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగించుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. అందరి చేతులు ఎత్తండి. అక్కడ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
మానయ్య గారిని మానయ్య గారిని అధికార ప్రతినిధిగా నియమిస్తూ వారికి ఉత్తర్వులు జారీ చేయడం జరుగుతుంది.
సోదరులారా, సోదర సోదరుమణులారా, మలక్పేట నియోజకవర్గ వర్గం నుంచి మాజీ కార్పొరేటరు శేఖరోకర్ శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై ఈ సంద ఈ ఈ శుభ సందర్భంగా పిసిసి అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మందాడి అంజన్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇప్పుడు మీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని ఉన్నారు. ఈ స్వతంత్ర కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం, వారు టిఆర్ఎస్ పార్టీలో ఎక్స్ కార్పొరేటరు కాంగ్రెస్ పార్టీలో చేరడం ఎంతో సంతోషంతో స్వాగతిస్తున్నాను. వారి చేరికతో హైదరాబాద్ సిటీలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని చెప్పి నా సంపూర్ణ నమ్మకం, విశ్వాసం. శ్రీనివాస్ గారికి కాంగ్రెస్ పార్టీలో సరి అయిన స్థానం, గౌరవం, మర్యాద ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తూ వారికి స్వాగతం పలుకుతూ వారికి కండగడుతున్నా.
యాదిలాల్ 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 గారు, మోసిన్ గారు, మోసిన్ గారు, విజయలక్ష్మి, విజయలక్ష్మి, విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి, అంజీ, అంజీ గారు, అంజీ, అంజీ, విజయలక్ష్మి, విజయలక్ష్మి. కండువా, కండువా ఇయ్యబా అక్కడ ఇయ్య మరి. అంజీ, రాములు, రాములు గారు, రాములు గారు, భాస్కర్, భాస్కర్ గారు, రాములు గారు రండి. భాస్కర్ గారు, తాజ్ భాయ్, తాజ్ భాయ్, తాజ్ భయ్యా और मोहसिन भाई, मोहसिन भाई, मोहसिन भाई।
అంజలి ముఖాస్కరి అందరికీ ధన్యవాదాలు అమ్మా. Thank you, thank you, అందరికీ ధన్యవాదాలు. హైదరాబాద్ పట్టణంలో హనుమంతరావు శ్రీనివాస్, కొద్ది కొద్ది వెనక్కి పోండి, ఎందుకంటే కత్తి ఎవరు తాకకుండా ఉంటుంది. కొద్ది వెనక్కి పోండి, కొద్ది వెనక్కి పోండి, కొద్ది. Thank you, అందరికి నమస్కారం. Thank you very much. Okay Srinivas, welcome to Congress party. All the best, God bless.
ఓ comment చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.